Hi friends, welcome back to our channel. అంటుకొర్రలండి. అంటుకొర్రల్ని ఇలా శుభ్రంగా కడుక్కొని హాఫ్ కప్పు తీసుకున్నానండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని మెత్తగా మిక్సీ పట్టి కుండలో ఒక హాఫ్ కప్పుకి పదిహేను కప్పులు వాటర్ పోసుకొని రాత్రిపూట అలా పోసి కట్టిన అట్టి పెట్టుకోవాలండి. పొద్దున్నే పొయ్యి మీద పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఒక గంట వరకు ఉంచాలండి. అదే పనిగా తిప్పాల్సిన అవసరం ఉండదండి. ఆ తర్వాత కా అప్పటికి చక్కగా కాగి ఉంటుందండి. అప్పుడు వాషిని కట్టుకుని మూత పెట్టుకోవాలండి. ఈ ఇలా చేసుకుంటే దీని సమస్త పోషకాహారాలు ఉంటాయండి ఇందులో. సర్వరోగ నివారణ అండి. ప్రతి ఒక్కరికి కూడా ఒక గ్లాస్ నుంచి రెండు గ్లాసుల వరకు రాత్రి ఇలా తీసుకుంటే ఇంకా ఏ ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఉండదండి. అప్పుడప్పుడు అలా తిప్పుకుంటే సరిపోతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Nirmala Popuri అండి. ఇంకా కాగినాయండి. పొయ్యి ఆఫ్ చేసుకుని ఇప్పుడు వాషిని కట్టి మూత పెట్టేసుకోవాలండి. రాత్రికి ఎనిమిది గంటలకు తీసుకుని ఇప్పుడు తాగొచ్చండి ఇక.